సో వైసీపీ నేత అండ్ anchor shyamala Pawan Kalyan గారిని ఉద్దేశించి కొన్ని కీలకమైన విమర్శలు అయితే చేశారు. అలాగే ఇది సోషల్ మీడియాలో ఇప్పుడు వైరల్గా మారిందని చెప్పొచ్చు. యూరియా, డయేరియా, కలరా అంటూ కూడా కొన్ని కీలకమైన కమెంట్స్ అయితే చేశారు. మరి దీని గురించి విశ్లేషించుకోవడానికి మనతో పాటు senior journalist and political analyst Krishnakumar గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మేడం. మేడం, మరి వైసీపీ నేత అండ్ అలాగే anchor shyamala Pawan Kalyan గారిని ఉద్దేశించి కొన్ని కీలకమైన కమెంట్స్ చేశారు. అలాంటిది ఇప్పుడు ఓజీ మూవీ కూడా రిలీజ్ అయిందని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో డయేరియా, కలరా అండ్ అలాగే యూరియా అంటూ కూడా పవన్ కళ్యాణ్ గారు ఉద్దేశించి కొన్ని కీలకమైన కామెంట్స్ చేశారు. ఎవరికి ఏదైనా పర్లేదు, మనల్ని ఎవడరా ఆపేదంటూ కూడా తను కొన్ని విమర్శలు అయితే చేశారని చెప్పొచ్చు. ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఇంకా ఆవిడ వ్యాఖ్యల్ని ఎవరు పట్టించుకుంటున్నారు? ఆవిడ అధికార ప్రతినిధి అని ఆవిడ అనుకుంటుంది, ప్రపంచం అయితే అనుకోవట్లేదు ఆవిడ అధికార ప్రతినిధి అని. సరే, ఇంకెవరో దొరక్క ఆ మధ్య లక్ష్మీపార్వతిని, శ్రీరెడ్డిని వాళ్ళని కూడా అధికార ప్రతినిధులను చేద్దాం అనుకుని కూడా పాపం చేయలేకపోయారు. అలాగే గోరంట్ల మాధవ్ని వీళ్ళందరినీ కూడా లిస్టులో ఉన్నారు, పరిశీలనలో ఉన్న పేర్లు అని చెప్పి రాశారు.
అవును.
అసలు వాళ్ళందరినీ కూడా అధికార ప్రతినిధులు చేసి ఉంటే పనిలో పనిగా బ్రహ్మాండంగా ఉండేది. ఇంకేమి ఇంతకంటే ఏం మాట్లాడుతుంది? ఇప్పుడు టిక్కెట్ల పెంపు అనేది తప్పు, ఏ ప్రభుత్వం చేసినా తప్పు. కాకపోతే మీ జగనన్న పోయినసారి గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఒక యాక్టర్కి తగ్గించటం టికెట్ రేట్లు, ఇంకొక యాక్టర్కి టికెట్ రేట్లు పెంచడం లాంటి కుప్పిగంతుల పనులు చాలా చేశాడు. కాబట్టి మీకు ఈ సినిమా టికెట్ల రేట్ల గురించి మాట్లాడే నైతిక హక్కు లేదని మాత్రం నేను చెప్పదలుచుకున్నాను. ఇప్పుడు ఎవరు చెప్పాలండి? ఇప్పుడు ఒక ఒక మంచి మాట ఎవరు చెప్పాలి? మంచి ఆచరించేవాళ్ళు మంచి మాట చెప్పాలి.
అవును.
ఇక్కడ గాంధీజీ గారిని చెప్పుకోవాలి ఒకసారి. ఏంటంటే ఇలాంటి మురికి మనుషుల గురించి మధ్యలోకి గాంధీ గారిని తీసుకురాకూడదు, కానీ తప్పట్లేదు. ఒకసారి ఆయన దగ్గరికి ఒక తల్లి చిన్నపిల్లోడిని తీసుకొని వచ్చిందంట.
ఓకే.
వచ్చి ఎప్పుడు పంచదార తింటాను, స్వీట్స్ తింటాను అని పేచీ పెడుతున్నాడు, కొంచెం మానమని చెప్పండి అని చెప్పి అడిగిందంట. అడిగితే ఈయన, అమ్మ ఒక వారం ఆగిరా అని చెప్పాడంట. మళ్ళీ వచ్చిందంట. లేదమ్మా ఇంకో వారం ఆగిరా అని చెప్పాడంట. వారం ఆగి వచ్చారు.
మళ్ళీ వచ్చి
మళ్ళీ వస్తే అప్పుడు కూర్చోబెట్టి, అమ్మ తీపి తినకూడదు, తీపి తినడం వల్ల ఆరోగ్యానికి మంచిది కాదు అని ఆమె ఇంట్లో రోజు ఏం చెప్తుందో అయ్యే మాటలు గాంధీ గారు కూడా చెప్పారంట.
ఓకే.
ఆమె అడిగిందంట కోపం వచ్చి, ఏంటండి నేను ఏ రోజు చెప్తున్నాను, వాడు మాట వినట్లేదు, మీరు అవే చెప్పారు, ఈ మాట లేదు మొదటిసారి వచ్చినప్పుడు చెప్తే నేను రెండుసార్లు తిరిగేది తప్పేది కదా అంటే, చూడమ్మా నేను బెల్లం తింటాను, నేను తింటూ ఇంకొకరికి తినొద్దని చెప్పడం కరెక్ట్ అనిపించలేదు నాకు, అందుకని చెప్పి నేను వారం రోజులు అన్నాను, వారం రోజుల్లో నేను మానుకోగలనేమో అనుకున్నాను, మానలేకపోయాను, అందుకని మళ్ళీ ఇంకొక వారం అడిగాను టైము, నా నేను మానటం కోసం ఈ టైము, మీ అబ్బాయికి చెప్పటం కోసం కాదు అని చెప్పి పంపించారంట.
ఓకే.
దీంట్లో నీతి ఏంటంటే మనం ఒకరికి చెప్పేటప్పుడు మనం ఆచరించాలి. మనం ఆచరించింది ఏది చెప్పే హక్కు మనకు లేదు. ఓకే కదా?
అవును, హండ్రెడ్ పర్సెంట్.
మరి దీన్ని కనుక ఇక్కడ అప్లై చేసుకుంటే ఈ మురికి మనుషులకి, ఈ మనుషులు చేసింది ఏంటి పోయినసారి గవర్నమెంట్లో సినిమా టికెట్ల విషయంలో? ఇదే పవన్ కళ్యాణ్ సినిమా రిలీజ్ అవుతుంటే టికెట్ రేట్లు తగ్గించారు.
అవును.
అలాగే ఆ తర్వాత ఇంకొక హీరో సినిమా రిలీజ్ అవుతుంటే టికెట్ రేట్లు పెంచారు. తగ్గించినప్పుడు ఏం చెప్పారు? సామాన్యుడికి మేము వినోదాన్ని అందించాలి అంటే సినిమా టికెట్ల రేట్లు తగ్గిస్తున్నాము అని చెప్పారు. మరి ఆ మళ్ళీ పెంచినప్పుడు సామాన్యులకి సినిమా అక్కర్లేదా?
అంటే మేడం ఎన్నో మూవీస్ వస్తుంటాయి, ఎంతో మంది హీరోలు నటిస్తూ ఉంటారు. కాకపోతే ఎందుకు పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేసి ఇలాంటివి చేస్తున్నారంటారు? అంటే అంతకుముందు మూవీ చూడకముందే, మూవీ రాకముందే బాయ్కాట్ హరిహర వీరమల్లు అంటూ కూడా వైసీపీ నేతలు చేశారని చెప్పొచ్చు. ఇప్పుడు కూడా నీకు ఓట్లు వేసింది సినిమాలు చేసుకోవడానికా, షూటింగ్లా అని చెప్పేసి అంటూ కూడా ఆర్కే రోజా గారు కూడా వ్యాఖ్యానించారు. ఏమంటారు మ్యామ్ దీని గురించి?
అవును కరెక్టే. మరి నీకు సేవ చేయమని చెప్పి నీకు ప్రజలు ఓట్లేశారు, గెలిపించారు, నువ్వెట్లా జబర్దస్త్ చేశా? అందుకే అనింది మురికి మనుషులని నేను ఊరికినే అనలా. చెప్పేదొకటి చేసేదొకటి, చెప్పేదానికే నీతులు. సినిమాలు చేయడానికి నీకు తీరికెక్కడిది అని అంటే జబర్దస్తులు చేయడానికి నీకు తీరికెక్కడిది?
అవును.
నువ్వు ఒక పొలిటీషియన్కి ఎక్కడ టైం దొరుకుతుంది? అదేమంటే నేను మంత్రిని అయ్యాక మానేశానని చెప్పొచ్చు తెలివిగా. ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చేయొచ్చా?
కరెక్ట్.
ఎమ్మెల్యేగా ఉంటే కూడా చేయకూడదుగా.
అవును.
ఎమ్మెల్యేకి పనులు ఉండవా? మంత్రులకైనా పనులు ఉండేది?
అప్పుడున్న బాధ్యతలే ఇప్పుడు కూడా ఎక్కువనే ఉంటాయి అనుకోవచ్చు, కానీ అప్పుడు ఉంటాయి.
ఎందుకుంటే ఓడిపోయిన జనాల్లో ఉండాలి కదా.
అవును.
ఒకసారి రాజకీయాలులోకి వచ్చిన తర్వాత జనాల కోసం నేను ఉన్నాను అని నమ్మిన తర్వాత నిజంగా జనాల కోసం ఉండాలి. మరి మరి మీరు మీరు చేస్తేనేమో రైట్ అన్ను ఉంటాయి కదా సామెతలు.
అవును. అవును.
అందుకని చెప్పి అవన్నీ నేను ఇప్పుడు చెప్పలేనులే. కానీ ఈ బ్యాచ్ అంతా ఇంతే. వాళ్ళు పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేయాలి. నేను మళ్ళీ చెప్తున్నానండి, ఇప్పుడు వీళ్ళు మాట్లాడిన దాన్ని నేను తప్పు పెట్టాను కదా అని టికెట్ రేట్లు పెంచడం కరెక్ట్ అని కాదు.
మేడం.
టికెట్ రేట్లు పెంచడం కరెక్టే కాదు. అది పవన్ కళ్యాణ్ కోసం చేసినా, ఇంకొకళ్ళ కోసం చేసినా, ఇంకెవరు చేసినా అది తప్పు తప్పే. టికెట్ రేట్లు పెంచడానికి వీల్లేదు. సినిమా బాగుంటే ఆడుతుంది, ఆడితే డబ్బులు వస్తాయి, అలా ఉండాలి తప్పితే మన మన దగ్గర అధికారం ఉంది కదా అని చెప్పి. ఇప్పుడు చూడండి, తెలంగాణలో రేట్లు పెంచారు, ఆయన ఎవరో కోర్టుకు వెళ్ళారు, రేట్లు పెంచడానికి వీల్లేదని ఇచ్చారు. ఏమైంది ఇప్పుడు? అంటే మీరు మనం చేసేది కరెక్టా అని ఒక్క క్షణం క్షణం కూడా ఆలోచించుకోరా?
ఇప్పుడు అక్కడ కూడా ఆంధ్రాలో కూడా ఒక పిల్లేస్తే ఇప్పుడు ఈ శ్యామల ఈ మాట్లాడేదంతా కలరా, యూరియా, డయేరియా, ఈ ప్రాస కోసం పాకులాడే కన్నా ఓ పిల్లు వేయాల్సింది మరి హైకోర్టులో ఏమయ్యేదో తెలిసేది.
డయేరియా,
అప్పుడు వీళ్ళు వీళ్ళు పిల్లు వేసారనుకో హైకోర్టు కూడా అడిగేది, మరి మీరు ఎట్లా చేశారమ్మా అని. ఇప్పుడు మనం ఎట్లా మాట్లాడుతున్నామో హైకోర్టు కూడా అడిగేది.
అవును.
అందుకని హైకోర్టుకి వెళ్ళడానికి మొహం లేక ఇలా మాట్లాడుతున్నారు. ఏది ఏమైనా రాజకీయాల కోసం రాజకీయాలు మాట్లాడటం ఉంది చూసారా, ఇది చాలా చాలా దారుణమైన విషయం. ఇప్పుడు ఈయన సినిమా హైకోర్టు ఇంకోటి కూడా చెప్పింది ఇక్కడ తెలంగాణ హైకోర్టు, ఇది ఏ సర్టిఫికెట్ సినిమా, పద్దెనిమిది ఏళ్ళలో పిల్లలకి టికెట్లు ఇవ్వకండి అని చెప్పింది. ఒకప్పుడు ఉండేది ఈ రూలు, మధ్యలో ఈ ఓటీటీలు వచ్చిన తర్వాత ఎలాగో ఇళ్లలోకి సినిమాలు వచ్చేసినాయి కాబట్టి అది తీసేశారు. కానీ నిజానికి ఆ రూల్ ఉండాలి, పద్దెనిమిది ఏళ్ళలో పిల్లలకి ఏ సర్టిఫికెట్ సినిమాలకి రానియకూడదు పిల్లల్ని. సరిగ్గా వాళ్ళు ఇంట్లో చూసుకుంటారా అంటే ప్రభుత్వం తను బాధ్యతగా ఉండాలి, సినిమా హాళ్ళు బాధ్యతగా ఉండాలి. ఇంట్లో ఉండలేదనుకోండి అది తల్లిదండ్రుల బాధ్యత, నిర్లక్ష్యం, బాధ్యత రాహిత్యం.
అవును. అవును.
ఇంకా తల్లిదండ్రులు వచ్చి తప్పట్లేరు కదా. ఈ మధ్య పుష్ప టూ సినిమాకి పిల్లలు కూడా థియేటర్కి వెళ్ళి చూశారు కదా. అది అందుకని చెప్పి ఇట్లాంటి విషయాల్లో జాగ్రత్తలు వహించాలి. మీరు ఇవాళ ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి అధికార పక్షంలో ఉన్న వాళ్ళని ఏకపక్షంగా నోటికి వచ్చినట్లు ఏదైనా మాట్లాడవచ్చు, మాకు ఆ హక్కు ఉంది అనుకుంటే కనుక అసలు పవన్ కళ్యాణ్ మీద పడి ఏడ్చే బదులు మీరు ఏదైనా ప్రజలకు పనికొచ్చే పనుల గురించి మాట్లాడండి. ఇంకేమి లేవా ప్రజా సమస్యలు? ప్రజల గురించి మాట్లాడటానికి ఏమీ లేదా? ఇది తప్పితే ఇంతకంటే మాట్లాడటానికి లేదా అని మాట్లాడితే ఏం చెప్తారు సమాధానం?
ఏదైనా ఇంకొకటి రాజకీయంగా ఏదైనా ఉంటే వాళ్ళు రాజకీయంగా చూసుకోవాలి, పూర్తి చేసుకోవాలి. కాకపోతే ఇలా పర్సనల్గా టార్గెట్ చేసి మూవీస్ని టార్గెట్ చేసి ఇలాంటి వ్యాఖ్యలు చేయడం ఏ రకంగా చూడొచ్చు అంటారు?
అసలు కరెక్ట్ కాదు. అసలు వీళ్ళ వీళ్ళ ఎత్తుగడలే కరెక్ట్గా లేవు ఈ విషయంలో. ఆమె ఎప్పుడు టాపిక్ దొరికినా పవన్ కళ్యాణ్ మీదకి ఒంటి కాలు మీద వస్తుంది. ఆమె కాదు, వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు మొత్తం ఒంటికాల మీద వస్తారు. ఎందుకు రీజన్ ఏంటి అంటే ఈ పవన్ కళ్యాణ్ విడిగా పోటీ చేసుంటే ఓట్లు చీలిపోతే మేమే గెలిచేవాళ్ళం. రెండు వేల పంతొమ్మిదిలో అలాగే కదా వీళ్ళు గెలిచింది. అందుకని ఈసారి చంద్రబాబు నాయుడుతో కలవకుండా ఉండుంటే మేమే గెలిచేవాళ్ళమే, మాకు అధికారం రాకుండా చేశాడు. మేము ముప్పై ఏళ్ళు మాదే అధికారం అని విర్రవీగుదామని మేము అనుకుంటే మా ఆశలకి గండి కొట్టాడు. ఇప్పుడు సీఎం అయిన చంద్రబాబు నాయుడు కన్నా Pawan Kalyan మీదనే వీళ్ళకి కోపం ఎక్కువ. అందుకే సింహం సింగిల్గా వస్తుంది, సింహం సింగిల్గా వస్తుంది అంటే మీరు సింగిల్గా మిగిలిపోయారు. అందుకే అందుకని కొంచెం ప్రజలకు సంబంధించిన విషయాల మీద మీరు దృష్టి పెట్టండి. సినిమా చూసే వాళ్ళ మీద మీరేమంత జాలి పడక్కర్లేదు. వాళ్ళకి సినిమా టికెట్ ఎక్కువ ఉంటే సినిమా వాళ్ళు ప్రేక్షకులే బుద్ధి చెప్పాలి. ఏంటి అంటే రేట్లు తగ్గేదాకా సినిమా చూడకుండా బాయ్కాట్ చేయండి. పుష్ప టూకి అలాగే చేశారు కదా. కానీ ఈ సినిమా విషయంలో ఏదో వెర్రెక్కిచ్చేసింది ఈ సినిమా, కనెక్ట్ అయింది పీపుల్కి బాగా. టికెట్ ఆ డేట్ దాకా కూడా ఆగేలాగా లేరు, చూస్తున్నారు. అలా అని సినిమా టికెట్ రేట్లు పెంచడం కరెక్ట్ కాదు, అంతే.
కరెక్ట్గా. Okay madam, thank you.
Thank you.